ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
ప్రేక్షకులందరికీ నమస్కారం. This is doctor RP Sudha. ఇప్పుడు మనం మాట్లాడబోయేది ఈ నెల రాశి ఫలితాలు, అంటే జూలై 2024 రాశి ఫలితాల గురించి మాట్లాడబోతున్నాం. ఫస్ట్ ఏంటంటే గోచారం గురించి మాట్లాడుకోవాలి. ఎప్పుడైనా రాశి ఫలితాలు మాట్లాడుకుంటే గోచారం అంటే ఏంటి, మేజర్ ప్లానెట్స్ గోచారం ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకుంటే మన రాశి ఫలితాలు ఈజీగా మనకి తెలుస్తాయి అన్నమాట. మనకి జూపిటర్ అంటే ఏంటి, గురు మెయిన్ ప్లానెట్ కదా, ఆయన మే 2024లో మూవ్ అయ్యారు ఎక్కడికి, వృషభానికి. అలాగే శని ఏమో కుంభంలోనే ఉన్నారు, రాహు ఏమో మనకి మీనంలో ఉన్నారు, అలాగే కేతు ఏమో మనకి కన్యాలో ఉన్నారు, అలాగే ఏంటంటే కుజుడు మనకి ఏంటంటే మేషంలో ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ మూవ్ అవుతున్నారు. అలాగే సన్, మెర్కురీ, బుధుడు అండ్ ఆల్సో మనకి వీనస్ శుక్రుడు కూడా మూవ్ అవుతున్నారు అనమాట. అండ్ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే శని రిట్రోగ్రేడ్ అవుతున్నాడు. సో అన్ని రాశి ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాము. ఇప్పుడు మనం మాట్లాడబోయేది మిథున రాశి వాళ్ళ గురించి. ఈ నెల జూలై 2024 మిథున రాశి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాము. మిథున రాశి వాళ్ళకి first half of this month అంత బాగాలేదు అనే చెప్పాలి. అందుకని మిశ్ర ఫలితాలు ఘోషిస్తున్నాయి. 12వ ఇంట్లో మనకి జూపిటర్ ఉన్నాడు, 10వ ఇంట్లో మనకి రాహు సంచారం జరుగుతుంది, 4వ ఇంట్లో కేతు సంచారం జరుగుతుంది, 9వ ఇంట్లో మనకి శని సంచారం జరుగుతుంది. So first half of this month because Jupiter movement మనకి మేలోనే అయింది కనుక ఈ నెల కొంచెం మిశ్రమ ఫలితాలు, అంటే అంత ఫేవరబుల్గా లేదు. దేంట్లో అంటే కెరియర్ పాత్లో చాలా మంది ఏంటంటే మనకి ఇంక్రిమెంట్ రావాలి, ఇంకా మనం ముందుకు సాగాలి, ప్రమోషన్ రావాలి అనుకున్న వాళ్ళందరికీ కొన్ని ఎదురుదెబ్బలు అనేవి తప్పవన్నమాట ఈ నెల. అలాగే second half of this month ఏంటంటే ఈ రాశికి అధిపతి అయిన మెర్కురీ ఏమో దీంట్లోకి బుధుడేమో ఈ రాశికే వస్తున్నాడు కనుక చాలా బాగుంటుందనే చెప్పాలి. అలాగే సంధి కూడా మనకి గోచారం ఉంది. సో ఇదంతా అయిన తర్వాత second half of this month బాగుంటుందని చెప్పాలి. అందుకని 50-50 అని చెప్తున్నాం అనమాట. అలాగే మనం చూసామంటే స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి కానీ ఫైనాన్షియల్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి కానీ అదే చెప్పడం జరుగుతుంది. అంటే second half of this month వాళ్ళకి కొంచెం లాభాలు అనేవి వస్తాయి, కానీ ఖర్చులు అనేవి చాలా అధికము. కానీ శుభ ఖర్చులే అని కనిపిస్తున్నాయి అన్నమాట, శుభ సూచనలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే 12వ ఇంట్లో జూపిటర్ గురువు సంచారం జరుగుతోంది కనుక. అలాగే ఏంటంటే ఆధ్యాత్మికంగా వీళ్ళు ఎదిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తుంది, ఎందుకంటే స్పిరిచువల్ పర్స్యూట్స్ అనేవి వీళ్ళకి ఎక్కువ అవుతాయి. అలాగే ఏంటంటే ఇప్పుడు ధర్మక్షేత్రాలు సందర్శించే యోగం కూడా ఉందని చెప్పాలన్నమాట.
అండ్ ఆల్సో ఇప్పుడు పై చదువులకి బయటికి వెళ్ళాలి అనే స్టూడెంట్స్ కూడా చాలా బాగుంటుంది. వాళ్ళకి కావాల్సిన సబ్జెక్ట్స్ వస్తాయి, అలాగే ఏంటంటే వాళ్ళకి కావాల్సిన యూనివర్సిటీస్ కూడా వస్తాయి. కొంచెం బిజీ అయిన ఒక మంత్ స్టూడెంట్స్కి అని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే రాజకీయ వ్యక్తులకి, ఎస్పెషలీ రాజకీయమే మాది కెరియర్ అనుకునే వాళ్ళందరికీ కూడా మంచి సూచనలే కనిపిస్తున్నాయి అన్నమాట. అండ్ బిజినెస్ పార్ట్నర్షిప్, ఎస్పెషలీ బిజినెస్లో ఉన్న వాళ్ళకి కొంచెం కాంపిటీటర్స్ వాళ్ళ ఎక్కువ ఉంటుంది మీకు, అంటే బాధ ఎక్కువ ఉంటుంది. అంటే ఏంటంటే కాంపిటీటర్స్ కొంచెం పై చేయి ఉంటుంది. మీది కొంచెం ఏంటంటే ఇంకా అభివృద్ధి చెందాలి, ముందుకు సాగాలి అన్నప్పుడు కొన్ని లోన్స్ తీసుకుని బిజినెస్లో పెట్టే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ నెల. అలాగే ఏంటంటే లోన్స్ ఇవ్వద్దు, అలాగే తీసుకోవద్దు అని చెప్పాలి, especially first half of this month. అలాగే హెల్త్ విషయానికి వస్తే ఏంటంటే హెల్త్ కొంచెం సెన్సిటివ్గానే ఉంది. సో తప్పక పర్సనల్ డెవలప్మెంట్ మీద ధ్యాస పెట్టడం అనేది మంచిది. ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు అండ్ ఆల్సో పిల్లలు, అంటే ఏంటంటే ఈ రాశిలో ఉన్న వాళ్ళకి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళందరి మీద కొంచెం ధ్యాస పెట్టాలి. ధ్యాస ఎందుకు పెట్టాలి అంటే వాళ్ళు ఏం చదువుతున్నారు, ఎలాగా కమ్యూనికేషన్ చేస్తున్నారు, అంటే ఫోన్లు ఉన్నాయి ఈ కాలంలో, ల్యాప్టాప్స్ ఉన్నాయి, అన్నిట్లోనూ ఉంటూ ఉన్నారు. సో కనిపెట్టుకుంటూ ఉండాలి, ఎందుకంటే కొంచెం డిసిప్లిన్ తప్పే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో జాగ్రత్తగా చూసుకోవాలి, పిల్లల్ని కనిపెట్టుకుంటూ ఉండాలి. మోస్ట్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే డైజెషన్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో డయట్ మీద కాన్సన్ట్రేట్ చేసి, అలాగే ఎవరైనా ఇప్పుడు జిమ్కి వెళ్ళడం కానీ, లేకపోతే హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేయడం కానీ, డయట్ ప్లాన్ వేసుకోవడం కానీ మంచిదన్నమాట. రెమెడీస్ మెషర్స్కి వచ్చాము అంటే మనం మహావిష్ణుకి చేస్తూ ఉంటాము పూజ. తప్పక వెడ్నెస్డే వెడ్నెస్డే శ్రీ మహావిష్ణుకి పూజ చేయడం అనేది చాలా చాలా మంచిది. అలాగే లక్ష్మీదేవికి కూడా చేయడం అనేది మంచిదన్నమాట. అండ్ ఆల్సో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనం రుద్రాభిషేకం సోమవారం సోమవారం చేయించుకోవడం చాలా చాలా మంచిది. గోవుకు కూడా ఆ రోజే కొంచెం ఆహారం ఇవ్వడం అనేది మంచిదన్నమాట. అలాగే మనం కలర్స్ విషయానికి వస్తే గ్రీన్ కలర్ అనేది మనం ఎక్కువ చెప్పుకుంటూ ఉంటాము. తప్పక వార్డ్రోబ్లో యాడ్ చేసి చూసుకోండి. వెడ్నెస్డే వెడ్నెస్డే గ్రీన్ కలర్ వేసుకుంటే ఇంకా మంచిదన్నమాట మీకు. ఈ రెమెడీస్ అన్ని చేసి చూడండి. ఇవన్నీ ఏంటంటే జనరల్ రెమెడీసే, ఈ నెల వరకే, మళ్ళీ నెక్స్ట్ నెల మారిపోతూ ఉంటుంది. సో ఈ నెల ఇది చేసి చూడండి, మీకు అన్ని శుభ ఫలితాలే ఉంటాయి. ఇప్పుడు నన్ను కాంటాక్ట్ చేయాలి, మీ జాతకం పరిశీలించుకోవాలంటే తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి అలాగే ఈమెయిల్ ఐడికి కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకోటి ఏంటంటే జనరల్గా పరిహారాలు చేసుకోవాలి అంటే మనం ఎప్పటికైనా శక్తికి చేయమని చెప్తాం, అంటే దేవి రూపానికి చేయమని చెప్తాము. లైఫ్ అంతా బాగుండాలి, ముందుకెళ్ళాలి, మీరేంటంటే ఉన్నత స్థాయికి రావాలి అన్నప్పుడు ఏంటి రెండు విధాలుగా చెప్తాం రెమెడియల్ మెషర్స్. ఒకటేమో జెమ్స్ అంటే జాతి రత్నాలు, ఇంకోటి ఏంటంటే పూజలు చేయాలి అని చెప్తాం. అలాగే ఏంటంటే జపాలు కూడా చెప్తూ ఉంటాము, గ్రహ జపాలు కూడా ఉంటూ ఉంటాయి అన్నమాట. అది చాలా మంది అడుగుతూ ఉంటారు, ఏమంటే మేమే చేసుకోవచ్చా అని. అవును, నవగ్రహ స్తోత్రాలు అవన్నీ మీరు చదువుకోవచ్చు, కానీ జపాలు అవన్నీ చేయడం బ్రాహ్మణులే చేస్తారు. సో తప్పక గుడికెళ్ళి చేయవలసిన ఈ పరిహారాలు ఒక్కొక్క గ్రహం ఎలా ఉందో చూసి జాతకంలో పరిశీలించిన తర్వాత ఏ గ్రహాన్ని బలపరచాలి అంటే దానికి జపం చేయమని చెప్తాం, అలాగే దానం ఇవ్వమని చెప్తాం అన్నమాట.
బేసిక్గా కలియుగానికి మనం చెప్పేది ఏంటంటే ఎప్పటికైనా దానమే ఎక్కువ చెప్తాం. అలాగే అన్నదానం చేయడం చాలా మంచిది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే వృద్ధులకి ఓల్డేజ్ హోమ్కి వెళ్ళి లేకపోతే అనాథాశ్రమంకి వెళ్ళి మనం ఈవెన్ భోజనం పెట్టినా లేకపోతే అన్నదానం చేసినా లేకపోతే ఏ దానం చేసినా శని ప్రీతి అనేది పొందుతాం అన్నమాట. తప్పక ఈ పరిహారాలన్నీ చేసి చూడండి, మీకు ఇంకా బాగుంటుంది. సో ఇంకా నెక్స్ట్ మనం మాట్లాడుకోవాలి అంటే కలర్స్ గురించి కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. అది వచ్చే ఎపిసోడ్స్లో చెప్తాము. సో కలర్స్ మళ్ళీ దిక్కులు ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ పాటిస్తే ఏమవుతుందంటే మీ లైఫ్ మెరుగుపడుతుంది, పాజిటివ్ దారికి వెళ్తుంది అనమాట. తప్పక చేయండి పరిహారాలు, బాగుంటుంది. అలాగే మా దగ్గర ఏంటంటే జెమాలజిస్ట్ ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు, సర్టిఫైడ్ జెమ్సే మీకు ఇస్తారు. ఎందుకంటే ఈ కాలంలో అందరికీ అనుమానాలు ఎక్కువైపోయాయి. అండ్ ఆల్సో జెమ్స్ చూసినప్పుడు కూడా వాళ్ళు కలర్ రాల్స్ కూడా ఒక్కొక్కసారి అమ్మేస్తూ ఉంటారు. సో సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోవడం అనేది చాలా మంచిది. ఎందుకంటే ఇది లాంగ్ టర్మ్ మనం ఆలోచిస్తున్నాం, ఇవి షార్ట్ టర్మ్గా చేసేవి కాదు కదా. సో లాంగ్ టర్మ్ ఆలోచించినప్పుడు సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోవడం అనేది చాలా మంచిది. అలాగే పరిహారాల విషయానికి వస్తే తప్పక ఏంటంటే పూజలు ఏ జాతకం రీత్యా మనం ఏ పూజలు చెప్తే పరిహారాలు చెప్తే చేయడం అనేది చాలా మంచిది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే astro camp every Sunday Sunday ఉంటుందన్నమాట. తప్పక కింద స్క్రోల్ అయ్యే వాట్సాప్ నంబర్కి సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే మా దగ్గర మంచి పురోహితులు కూడా ఉన్నారు, చాలా ఎక్స్పీరియన్స్ పురోహితులు. స్పెషల్ పూజలు అంటే ఏంటంటే రాహుకేతు పూజ, అలాగే కాల సర్పదోష పూజ, పితృ నివారణి పూజ, అలాగే జపాలు, హోమాలు ఇవన్నీ కూడా చేయించి పెట్టగలం మీకు. ఎవరికైనా అవసరం ఉంటే తప్పక మమ్మల్ని సంప్రదించండి. కింద స్క్రోల్ అయ్యే వాట్సాప్ నంబర్ కానీ ఈమెయిల్ ఐడికి కానీ. అండ్ ఆల్సో మేము ఏంటంటే దేవుడి బొమ్మలు అంటే సిల్వర్లో ఉంటాయి మా దగ్గర, అది పూజలో పెట్టి మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. దాని వివరాలు కూడా కింద స్క్రోల్ అయ్యే నంబర్కి, వాట్సాప్ నంబర్కి, అలాగే ఈమెయిల్ ఐడికి సంప్రదిస్తే అన్ని వివరాలు మీకు చెప్పడం అనేది జరుగుతుంది. అంటే ఏంటంటే అపాయింట్మెంట్ సెట్టింగ్కి కింద నంబరు సంప్రదించవచ్చు. అలాగే ఇవన్నీ మీకు పూజలు కావాలి అన్నా లేకపోతే జపాలు చేయాలి అన్నా బ్రాహ్మలు ఉన్నారు మనకి, హైదరాబాద్లోనూ ఉన్నారు, మనకి పెద్ద పెద్ద టెంపుల్స్లోనూ ఉన్నారు, అందరూ ఎక్స్పీరియన్స్ పురోహితులు. సో తప్పక సంప్రదించండి, అన్ని వివరాలు మీకు తెలియజేస్తాము. మీకు కావాలంటే మమ్మల్ని సంప్రదిస్తే ఏ టైంకి ఎలా చేయాలి అనేది కూడా చెప్తాం అనమాట. అండ్ వాట్సాప్లోనే ఈ కాలంలో సంకల్పం జరిగిపోతుంది. సో మీరు వాట్సాప్లో కూడా మీ సంకల్పం చూసుకోవచ్చు. తప్పక సంప్రదించండి. Thank you so much. నమస్కారం.